ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. వారు తమ ఖడ్గములను నాగటి నక్కులుగాను తమ ఈటెలను మచ్చు కత్తులుగాను సాగగొట్టుదురు. జనము మీదికి జనము ఖడ్గమెత్తకయుండును, యుద్ధము చేయ నేర్చుకొనుట ఇక మానివేయును. యెషయా గ్రంథము రెండవ అధ్యాయము నాలుగవ వచనము. ఆహా, అలాంటి సంతోష సమయాలు వస్తే ఎంత బాగుంటుంది. ప్రస్తుతానికి దేశాల వద్ద విపరీతమైన ఆయుధ సంపత్తి ఉంది. లక్షలాది మంది తోటి మనుషులను నాశనం చెయ్యడమే మనిషి అంతిమ లక్ష్యం అయినట్లుగా ఇంకా భయంకరమైన ప్రమాదకరమైన క్రొత్త ఆయుధాలు కనిపెడుతున్నారు కూడా. ఇప్పుడు ఇలాంటి పరిస్థితులు భూమి మీద ఉన్నప్పటికీ ఏదో ఒకరోజు శాంతి సమాధానాలు ఇదే భూమి మీద రాజ్యం చేస్తాయి. అవును, ఆ శాంతి రాజ్యంలో నాశనానికి ఉపయోగించే ఆయుధాలు సాగగొట్టబడి వేరే రూపాలు పొందుకుంటాయి. మంచి కార్యాలకై అవి ఉపయోగించబడతాయి. ఇది ఎలా జరుగుతుంది? వర్తకం ద్వారానా? నాగరికత ద్వారానా? యుద్ధ విరమణ చర్చల ద్వారానా? చెబితే మనం నమ్మలేము. గత అనుభవాలను బట్టి ఇలాంటివి జరగడం అసాధ్యం అనిపిస్తుంది. కేవలం సమాధాన అధిపతి పరిపాలన ద్వారానే శాంతి తిరిగి పునరుద్ధరించబడుతుంది. ఆత్మ ద్వారా ప్రజలకు ఆయన బోధించినప్పుడు, తన కృప ద్వారా వారి హృదయాలను నూతనపరచినప్పుడు, తన సార్వభౌమ అధికారంతో వారిని పరిపాలించినప్పుడు ప్రజలు ఒకరినొకరు గాయపరుచుకోవడం, చంపుకోవడం మానేస్తారు. మనిషి రక్తం ఉడికిందా అతడు మృగం అయిపోతాడు. కేవలం ప్రభువైన యేసు మాత్రమే ఈ క్రూరమైన సింహాన్ని సాధువైన గొర్రెపిల్లగా మార్చగలడు. మనిషి హృదయాన్ని నూతనపరచడం ద్వారా అతనిలో ఉన్న రక్తదాహపు కోరికలను తొలగించి వేస్తాడు. ఈ వాగ్దానాలను వినే ప్రతి ఒక్కరూ ఈరోజు ఒక ప్రత్యేక ప్రార్థనను శాంతి ప్రదాత అయిన యేసుకు సమర్పించాలి. ప్రభువా, వెంటనే నేను యుద్ధాలను వ్యతిరేకిస్తాను. ప్రపంచ దేశాలన్నింటి మధ్య సమాధానం కలిగేలా కృషి చేస్తాను లేదా ప్రార్థన చేస్తాను.